పరిపాలనను విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు, తప్పు కాదు, నేను తప్పు అంటలేను, ఉండాల్సిందే కూడా.
అవును.
అసహజం, వైరుధ్యం లేకపోతే ఇవన్నీ విత్ ఇన్ the party కూడా వైరుధ్యం ఉంటుందండి, మనిషిలో కూడా వైరుధ్యం ఉంటుంది, చేయన్నా లేదా, పోవన్నా వద్దా, ఇవన్నీ వైరుధ్యాలు కదా.
ప్రజాస్వామ్యంలో ఉండాలి అది. రెండు షేడ్లు ఉంటాయి కదా.
అందుకే ప్రపంచమే వైరుధ్యాలమయం కాబట్టి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా ఉండదు. కాబట్టి మేము అంటున్నాం రాసుకుంటారు వాళ్ళు, వాళ్ళు రాసుకోవడం తప్పు కాదు, మాట్లాడడం తప్పు కాదు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్న లీడర్ని, నా కర్తవ్యం ఏముంటుందండి?
అవును.
నా కర్తవ్యం నాకు ఏ ప్రజలైతే అధికారాన్ని ఇచ్చిండ్రో వాళ్ళ ఆశలను వమ్ము చేయకుండా వాళ్ళు మెచ్చే పద్ధతిలో శభాష్ మా బిడ్డడు, మంచోడు మా వాడు, మా ఎంపీ మంచోడు మా మంత్రి అనే పద్ధతిలో పరిపాలించాలి. నాలుగు మంచి స్కీములు వస్తే, నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తే, ఈ ఈ రాష్ట్రమో ఈ దేశమో ఆర్థికంగా పురోగమిస్తే, ఈ డిస్పారిటీస్ తగ్గితే సంతోషపడాలి తప్ప, అది గిట్రాయి తప్ప. నేను ఉన్నా, నేను ఆర్థిక మంత్రి అయినా సపోజ్, నేను ఫక్తు రాజకీయ పార్టీలో ఉన్నా, నేను చాలా చేసిన అవన్నీ చెప్పను.
అవును.
కానీ పదే పదే ఒక అంశం చెప్తుంటాడు కేసీఆర్ గారు, సన్నబియ్యం తెచ్చినాడు మా ఈటలే అని చెప్పి చెప్తుంటాడు. మొన్న కూడా చెప్పాడు, మొన్న లాస్ట్ సమావేశాలు కూడా ఆయన కొంత ప్రజలకు దగ్గరుండే మనిషి, ప్రజల కష్టాలు తెలిసిన మనిషి, ఆయన ఏమైనా చెప్తే అది మీరు అర్థం చేసుకొని ఆయనతో మాట్లాడి పరిష్కరించమని కూడా చెప్పాడు.
హ్మ్.
చెప్పి చెప్తూ సన్నబియ్యం పెట్టినాడు అని చెప్పాడు. నేను హాస్టల్లో ఉన్నా నేను హాస్టల్లో ఉన్నా ఇలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో హాస్టళ్ళల్లో ఈ ఉడికి ఉడుకని అన్నం పెడితే, ఈ ముక్కిపోయిన బో పెడితే, నీళ్ళచారు పోస్తే పిల్లలకు అసలు మినిమం ఎనర్జీ లేని పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్.
గీ రాకెట్ సైన్స్ యుగంలో, గీ జీనోమ్ యుగంలో, గీ డెబ్బై ఐదు సంవత్సరాలు, గీ లక్షల కోట్ల బడ్జెట్కి వచ్చిన స్థితిలో ఇంకా పేదవాళ్ళకు కూడా బో పెట్టని దుస్తులు ఎందుకు ఉండాలి దిక్కుమల అని చెప్పి నేను సన్నబియ్యాన్ని ఇంట్రొడ్యూస్ చేసిన.
హ్మ్.
అంటే నాకు అవకాశం వచ్చింది, చేసిన నేను. ఇంకా అనేకం ఉన్నాయి, నేను వాటి గురించి లోతులేకపోను.
అవును.
నేను ఆర్థిక దాని తర్వాత ఇదైనా కరోనా వచ్చినప్పుడు ఫస్ట్ పేషెంట్ సౌదీ అరేబియా నుంచి బెంగళూరుకి వచ్చిండు, బెంగళూరు నుంచి బస్సులు ఇక్కడికి వచ్చిండు.
హ్మ్.
వస్తే మహేంద్ర హిల్స్లో మొత్తం తలుపులన్నీ మూసేసుకున్నాడు, సున్నం బ్లీచింగ్ పౌడర్ చల్లి మొత్తం ఆ మనిషిని చంపేయాలి, ఆ ఒక్క మనిషి పోతే అయిపోతుంది ఇది అని అన్నారు.
మీరు పోయి కలిసి అవును.
ఆనాడు నేను పోయి కలిసి నేను నేను హాస్పిటల్ జాయిన్ చేయించిన, మా డాక్టర్లు, మా నర్సులు, మా స్టాఫ్ అంతా ఉండగా నేను క్యాప్టెన్, నేను ఆ డిపార్ట్మెంట్ క్యాప్టెన్ని.
అవును.
ఇప్పుడు మంత్రి, మరి మంత్రి అంటోడు ఎక్క ఎక్కడో ఉండాలి. నాకు తెలిసి దేశంలో అంటే మనిషి యొక్క తత్వం ఎప్పుడు తెలుస్తుంది, మనిషి కమిట్మెంట్ ఎప్పుడు తెలుస్తుంది చెప్పండి?
అప్పుడే తెలుస్తుంది. అవసరం వచ్చినప్పుడు తెలుస్తుంది.
నేను తెలుస్తుంది. నేను పోయినా, నేను ఇవాళ రేపు బీజేపీలో ఉన్నా, నేను బీజేపీలో ఉంటే కష్టకాలం వచ్చింది అనుకోండి.
అవును.
మొన్న మీరు చూసినో లేదో, రష్యా రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగినప్పుడు మన ఫ్లైట్లలో మన మంత్రులు పోయిండ్రు, మీకు తెలుసో తెలియదు, మంత్రులు పోయిండ్రు స్వయంగా, మంత్రులు పోయి అక్కడ ఉండి ఆపరేట్ చేసిండ్రు, యుద్ధాన్ని ఆపి పిల్లలందరూ తీసుకొచ్చిండ్రు.
తెలీదు. హుహు.
ఇంతకంటే ఇక్కడ ఏముంటుంది చెప్పండి? కమిట్మెంట్ is అంటే ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ప్రజలను ఆదుకునేటువంటి, ప్రజలకు విశ్వాసం కలిగించేటువంటి ఫిలాసఫీ కావాలి. కానీ ఇంకేం ఫిలాసఫీ కావాలి చెప్పండి?
అదే ఫిలాసఫీ కావాలి. ఎవరికైనా అంతే కావాలి. అదే కావాలి. హండ్రెడ్ పర్సెంట్.
నేను ఒక మాట అంటున్నా మీకు భరద్వాజ్ గారు, మీరు చాలా విజ్ఞులు, నేను అడుగుతున్నా, మన దేశాన్ని పరదేశస్తులు దాడి చేయలేదంటారా?
చేస్తాను, చేసాను.
చేసినా లేదు ఎప్పుడన్నా? అనాదిగా ఐదు వందల ఏళ్ళ క్రితము, ఆరు వందల ఏళ్ళ క్రితం, ఏడు వందల క్రితం ఏం చేస్తారండి? ఫస్ట్ మేము రాజస్థాన్కి పోయినాం, ఆ కోటకు పోయినాం. కోటకు పోయినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు గైడ్ చేస్తారు కదా, చెప్తారు కదా ఏం జరిగిందని. మా మీద దాడి జరిగింది, దాడి జరిగినప్పుడు ఫస్ట్ దాడిలో లొంగిపోలేదు, సెకండ్ దాడిలో లొంగిపోలేదు, థర్డ్లో దొంగి లొంగిపోయినాం, ఓడిపోయినాం. ఓడిపోయిన తర్వాత రాజు అంటే ఆయన సూసైడ్ చేసుకున్నాడట. ఎందుకు? శత్రువు చేతిలో చిక్కి వాళ్ళ హింసలు భరించకంటే వీరమాట.
వీరమరణం పొందటం,
రెండవది ఏమైంది, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు కూడా సూసైడ్ చేసుకుని చెప్తారు.
చచ్చిపోయాను,
అంటే ఈ పరాయి దేశస్తులు ఒక దేశం మీద దాడి చేసినప్పుడు, ఆ దేశం ఓడిపోయినప్పుడు ఫస్ట్ చెరబట్టాల్సి చెరబట్టేది రాజరిక కుటుంబాన్ని.
చేతిలో చావకూడదు నేను. రాజరికం
ఆ తర్వాత మహిళలను చేరుస్తారు, అనేక రకాల ఇబ్బంది పెడతారు, మీకు తెలుసు. ఆ తదుపరి చేసేది ఏంటండి, అక్కడ ఉన్న సంస్కృతి, సాంప్రదాయాలు, విశ్వాసాలు కూడా ధ్వంసం చేస్తారు. ఎందుకు? మళ్ళీ వీటి ఆనవాళ్ళు ఉండద్దని చెప్పి, ఈ భారతదేశ పాత ప్రాచీన ఆనవాళ్ళు ఉండొద్దని ఇవన్నీ ధ్వంసం చేస్తారు. అందుకని అందులో భాగం కదా అనేక దిక్కుల్లో మనకి ఇవి అవి కనపడతా ఉంటాయి. అందులో ఒకటి రామ అయోధ్య రామాలయం ఉంది. సరే, ఈ ఆ చరిత్ర లోపలికి నేను పోను. ఐదు వందల ఏళ్ల క్రితం నాడు ఆ ఆలయం ధ్వంసం చేయబడ్డది. ఇక్కడ మళ్ళీ ఆలయం కావాలని చెప్పి అక్కడ ప్రజలు కోరుతున్నారు. వందల మంది చచ్చిపోయినారు, ఉద్యమాలు జరిగినాయి, అదొక ఆస్పెక్ట్. చివరికి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. సరే, తీర్పు వచ్చిన తర్వాత దాన్ని అందరి ఆమోదంతో కట్టిండ్రు. అంటే అది రామాలయం అని మనం అనుకుంటారు, ఒక చిన్న రామాలయం అనుకుంటారు. కానీ ఆనాటి ఆ పాలకుల చేత విధ్వంసం చేయబడ్డటువంటి నీ కల్చర్, నీ విశ్వాసం ఇలా పాతకొల్పడం ఇదేం తప్పు కాదు కదా. రామాయణం కట్టడం తప్ప అని చెప్పండి.
ఇది హండ్రెడ్ పర్సెంట్. ఒక క్వశ్చన్ ఇక్కడే మీకు, రామాలయం కడతం తప్పు కాదు. నేను అనేది ఏంటంటే there are so many temples ఇవాళ భారతదేశంలో. ఈవెన్ మన హైదరాబాద్లోనే మనం చూస్తే నాకు తెలిసి మినిమం హండ్రెడ్ టెంపుల్స్ ఎవ్వరు పట్టించుకొని పెద్ద పెద్ద ల్యాండ్లు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క ఇప్పుడు మెహదీపట్నంలోనే రెండు మూడు ఉన్నాయి నాకు కనపడుతుంటే రోడ్డు మీద పోతుంటే. పాలనా పాలనా ఉండదు, పట్టించుకోరు ఎవరు. అంటే మనకి మసీదులో ఉన్నదాన్ని ఎతికి తీసుకుంటున్న వాళ్ళు మున్న వాటిని ఎందుకు బాగు చేయం? దాన్ని తీసిన తప్పని నేను అంటలేను. నేను అనేది ఏంటంటే మన ఈ మంచి మంచి టెంపుల్స్, పెద్ద పెద్ద టెంపుల్స్ కూడా ఉండి చిన్నవాళ్ళు పాత పాత అయ్యి ఆలనా పాలన లేకుండా ఈ దేశంలో ఎన్ని ఉంటాయి, ఎన్ని లక్షలు ఉంటాయి. ఆ లక్షల టెంపుల్స్ని ఎందుకు మనం పట్టించుకోవట్లేదు? లే దీనికోసం తీసుకుని దాన్ని మాట్లాడుతున్నారు మీరు. రామా రామాలయాన్ని గురించి నేను మాట్లాడతాను ఈరోజు.
మరి ఈ మధ్యకాలంలో మీ నేను నేను.